Hi friends, welcome back to our channel. pmkisan Samman Nidhi యోజనలో లబ్ధి పొందుతున్న రైతులకు కొత్త అప్డేట్ అయితే వచ్చింది. ఈ విడత నిధులు వచ్చే జాబితాలో 3 కోట్ల మంది రిస్క్ లిస్టులో ఉన్నట్లు సమాచారం అందింది. వారికి తదుపరి విడత 2000 రూపాయలు రాకపోవచ్చని పలు మీడియా కథనాలు చెబుతున్నాయి. మరి అందుకు కారణం ఏమిటో తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. అలానే మీరు కనుక మొదటిసారి మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోని లైక్ చేసి డైలీ ఫాలో అవ్వండి. ఇక వీడియోలోకైతే వెళ్ళిపోదాం. దేశంలోని రైతులకు పంట పెట్టుబడి సాయం అందించేందుకు కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా pmkisan Samman Nidhi Yojana పథకాన్ని తీసుకువచ్చింది. ఈ స్కీమ్ ద్వారా రైతులకు ప్రతి సంవత్సరం 6000 అందిస్తుంది. 3 విడతలుగా 2000 చొప్పున నేరుగా రైతుల ఖాతాల్లో జమ చేస్తుంది. ఇప్పటి వరకు 19 విడతల నిధులు విడుదల చేశారు. ఫిబ్రవరి 24, 2025న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఈ 19వ ఇన్స్టాల్మెంట్కి సంబంధించిన నిధులు విడుదల చేసిన సంగతి తెలిసిందే. అయితే ఇప్పుడు 20వ విడత నిధులపై చర్చ కొనసాగుతోంది. ఈ ఏడాది జూన్ నెలలో 20వ విడత నిధులు వచ్చే అవకాశం ఉంది. అయితే ఈసారి సుమారు 3 కోట్ల మంది రైతుల ఖాతాల్లో డబ్బులు జమ కాకపోవచ్చని సమాచారం అందింది. లబ్ధిదారుల్లో చాలామంది అర్హత లేని వారు లేదా ఈకేవైసీ పూర్తి చేయని వారు ఉన్నట్లు మీడియా కథనాలు చెబుతున్నాయి. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం అనర్హత జాబితాను విడుదల చేసింది. ఆ లిస్టులో ఉన్న వారిని తనిఖీ చేస్తూ ఎప్పటికప్పుడు పేర్లను తొలగిస్తున్నారు. ఇక pmkisan సాయం అందాలంటే ఈకేవైసీ తప్పనిసరి. ఇంకా సుమారు 3 కోట్ల మంది వరకు ఈకేవైసీ పూర్తి చేయలేదని తెలుస్తుంది. అందులో ఎక్కువ శాతం కొత్తగా పేర్లు నమోదు చేసుకునేవారు ఉన్నట్లు సమాచారం అందింది. 20వ విడత నిధుల విడుదలలోపు ఈకేవైసీ పూర్తి చేసిన వారికి మాత్రమే 2000 జమ కానున్నాయి. ఎవరైనా విఫలమైనట్లయితే వారి ఖాతాల్లో డబ్బులు జమ కావని గుర్తుంచుకోవాలి. కేవైసీని ఎలా పూర్తి చేయాలో ఇప్పుడు చూద్దాం. అర్హత ఉన్న రైతులు pmkisan అధికారిక వెబ్సైట్లోకి వెళ్ళి ఈకేవైసీ పూర్తి చేయవచ్చు. pmkisan వెబ్సైట్లోకి వెళ్ళి ఈకేవైసీ లింక్పై క్లిక్ చేయాలి. మీ ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి సబ్మిట్ చేయగా రిజిస్టర్డ్ నంబర్కి ఓటీపీ వస్తుంది. ఓటీపీ ఎంటర్ చేసి వెరిఫై చేయాలి. దీంతో అథెంటికేషన్ ప్రాసెస్ పూర్తవుతుంది. కొత్తగా ఎవరైనా దరఖాస్తులు చేసుకోవాలంటే ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. pmkisan పథకంలో కొత్తగా తమ పేరు నమోదు చేసుకునేవారు అధికారిక వెబ్సైట్ అయిన pmkisan.government.inలోకి వెళ్ళాలి. న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్పై క్లిక్ చేయాలి. అప్లికేషన్ ఫారంలో అడిగిన వివరాలు అన్నీ పూర్తి చేయాలి. అడిగిన డాక్యుమెంట్లు అప్లోడ్ చేసి మీ వివరాలను వెరిఫై చేసి ఫారంని సబ్మిట్ చేయాలి. మీ ఆఫ్లైన్ ద్వారా రిజిస్టర్ చేసుకోవాలంటే సమీపంలోని అగ్రికల్చర్ ఆఫీస్ లేదా పంచాయతీ ఆఫీస్ని కలవాలి.
pmkisan application form తీసుకొని వివరాలు నింపి అందించాలి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ మీకు కనుక యూస్ఫుల్ అనిపిస్తే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి డైలీ ఫాలో అవ్వండి. Thank you friends, thanks for watching.